Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ kaju kamal. ఈ స్వీట్ చూడడానికి అలాగే టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. బయట స్వీట్ షాప్లో అయితే ఇది చాలా కాస్ట్లీ అయిన స్వీట్. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక కప్లో కాజుని తీసుకున్నాను. ఒక కప్పు కాజుని మిక్సీకి వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. బరుసులు లేకుండా పూర్తిగా పౌడర్ లాగా చేసి తీసుకోండి. బరుసులు ఉంటే స్వీట్ చేసుకునేటప్పుడు విరిగిపోతుంది. అలా కాకుండా ఇలా పౌడర్ చేసి తీసుకోవాలి. ఈ పౌడర్ని పక్కకు పెట్టేసి మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను. అలాగే ఈ షుగర్ కరగడానికి మాత్రమే సగం కప్పు కంటే తక్కువ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. షుగర్ పూర్తిగా కరిగేంత వరకు వెయిట్ చేసి ఇలా షుగర్ కరిగిన తర్వాతనే మనం ముందుగా మిక్సీలో వేసి పెట్టిన kaju పౌడర్ని వేసుకోవాలి. kaju పౌడర్ వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి చేస్తే కడాయికంతా అతుక్కుపోయి మాడిపోతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం ఇలా కొంచెం గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఒక త్రీ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకున్నాను. అందులో మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసుకోండి. నేను ఒక రెడ్, గ్రీన్ అలాగే ఎల్లో వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసి చేసుకోండి. మీకు ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేసైనా అలా నార్మల్గా అయినా చేసి తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. ఇలా ఫుడ్ కలర్ వేసి చేయడం వల్ల చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. ముందుగా నేను అన్నీ సేమ్ సైజ్ బాల్స్ని చేసి పెట్టేశాను. ఇలా బాల్స్ లాగా చేసిన తర్వాత ఫస్ట్ నేను ఒక గ్రీన్ కలర్ బాల్ని తీసుకొని ఇలా ఒక చపాతీలాగా ప్రెస్ చేసి తీసుకుంటున్నాను. మరి పలచగా కాకుండా కొంచెం మందగా ఉండేలాగా ప్రెస్ చేసి తీసుకోండి. అలాగే ఎల్లో కలర్ దాన్ని కూడా అలాగే ప్రెస్ చేసి ముందుగా నేను మిడిల్లో రెడ్ కలర్ బాల్ని తీసుకుంటున్నాను. ఇలా రెడ్ కలర్ బాల్ని ఎల్లో కలర్ బాల్ తోటి మొత్తం క్లోజ్ చేసేసేయాలి. ఇలా ఎల్లో తోటి క్లోజ్ చేసిన తర్వాత పైన లేయర్ గ్రీన్ కలర్ది పెట్టి క్లోజ్ చేస్తున్నాను.
ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, చూడటానికి చాలా బాగా ఉంటాయి, స్పెషల్గా కనిపిస్తాయి. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టేసి వీటిని కొంచెం డిజైన్ లాగా కనిపించేలాగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. స్వీట్ కూడా చూడడానికి చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.